ఈరోజు లక్కీగా ఉంది, ఆవులన్నీ కూడా ఇక్కడే ఉన్నాయి. సో ఇవన్నీ కూడా స్వామివారి పేరు మీదటువంటి శ్రీ శ్రీ నాగలింగేశ్వర స్వామి చనుగొండ్ల స్వామివారి పేరు మీద వదిలినటువంటి ఆవులు. సో మనం వదిలినటువంటి చిన్న ఆవు సో ఇప్పుడు పెద్దగా అయిపోయింది, అక్కడ ఉంది. సో దగ్గరికి వెళ్ళి మనం పండ్లు తెచ్చాం, తినిపిద్దాం, చూద్దాం.
అట్లా అవుతుంది కదా. పండుది లేచిపోతే లేచిపోతే కానీ వాళ్ళకి కష్టం.
ఇట్లా వీడియో ఇస్తాను.
ఏ లేవు లేవు, ఏం ఏమనవు.
ఇదే అన్నమాట మనం వదిలినటువంటి.
దగ్గర ఇంకా దగ్గర దగ్గర ఏం కావాలి? అడ్డం పెడుతున్నా
లేదు అట్లే పెట్టు, వస్తుంది కదా,
వస్తుందిలే, పెట్టు.
తినట్లేదు. ఎవరేసిన వచ్చిన
దీనికి పెట్టు చూద్దాం.
ఇది మనం మనం వదిలిన అయితే
అటు పండ్ల అటు పండ్ల అలవాటు పెట్టలేరు ఇక్కడ ఎక్కువ.
పెట్టలేరు కదా, తింటలేవు పండ్లు.
తెల్ల ఆవు పెట్టుకో. అయ్యా రావుకి కొమ్ములు లేదు,
వస్తావు కదా,
ఏమనవు. ఎర్ర రావు పెట్టు, ఆ ఎర్ర రావు తింటాలే పడసలే. ఎర్ర రావు పెట్టు, ఎర్ర రావు పెట్టు. ఇంకా దగ్గర ఏమన్నా ఏమ ఏమన్నా పాపం దగ్గర పోయి ఏమన్నా
తింటుంది కానీ ఇక్కడ తింటా ఇది తింటా ఉంది. ఇది ఒకటి
ఇక్కడ ఆ కూర దూర పెట్టు.
అది పెద్దదానికా అది దాన్ని చూసిన భయం వేస్తారు.
ఇది కూర లే లే ఏమన్నది ఏమన్నారా ఏమన్నా పాపం ఏమన్నదు.
ఏమన్నదా
ఏమనంటే ఇంత దగ్గర రాని సార్ పెట్టు.
నేను చూసిన భయం అవుతారు దాని.
దగ్గర దా దా దా.
అది మాత్రం వస్తుంది, అది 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 తింటది.
వాళ్ళు వాళ్ళు తినిపించినారు కదా,
నువ్వు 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 వీడియో దిగు.
వాళ్ళు ఆవుకి తినిపించినారు వాళ్ళు. దా దీనికి రా
వాళ్ళు దానికి దానికి అలవాటు అయితే చేసినట్టున్నారు కదా, మనం తినట్లేదు.
పెట్టు, దీనిలో పెట్టు.
ఇది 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 ఎవరు వదిలినారు? మనం వదిలినాక మళ్ళీ రీసెంట్గా వదిలినారా? అది పెద్ద ఇది
అది ఇది కాదు, అది వదిలేదు.
అది నేను వదిలిన వాళ్ళు అదే ఫస్ట్ అది వదిలినాక నేను వదిలిన వదలకముందే అది వదిలినారు కదా. ఇది తినలేదు, తినకుంటారు ఇంకా ఏదన్నా. ఇది ఈ ఆవును వదిలిన వారం రోజులకు మనం వదిలినాము, ఇది మనం వదిలేదు.
అది అది
అది తింటా ఉంది,
పెట్టు. అయ్యే రావు పెట్టు, అయ్యే రావు. ఏమన్నా పోయి
తింటలేదు, అది పెట్టి కదా, తినట్లేదు అన్నమాట. ఏయ్
హై.
ఇవన్నీ మొత్తం ఇదే తింటాను ఇంకా. నువ్వు పెడతావా? నువ్వు పెట్టుకో, నువ్వు పెట్టి.